అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు చెప్పుకుంటున్నాం. కానీ ఒక విషయం మాట్లాడాలండి, మాది ఈ జిల్లా కాదు, కానీ ఎందుకు ఒక మహిళకి అన్యాయం జరిగిందని మేము ఎందుకు స్పందిస్తున్నామంటే, నిజంగా చెప్తున్నా, ఆ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వానమాల ఎక్కడ దుద్దాడండి? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారండి? తప్పేముంది, తప్పేముంది అంటాడు. ఈయన కూడా తప్పేముంది అనుకున్నా. ఆడవాళ్ళ వ్యక్తిగత జీవితాలు మాట్లాడి ఎవరైనా కానీ, అది నా తండ్రి అయినా, నా తమ్ముడైనా, ఎవడైనా, ఈవెన్ దో నా భర్త అయినా సరే, మనకు సంబంధం లేదు. ఏ మగవాడు మాట్లాడి ఎడమకాలు చెప్పు తెగిదాకా కొట్టాలి మగవాడిని. ఎందుకంటే నిన్ను కన్నది ఒక తల్లి, నిన్ను పెళ్లి చేసుకుంది నిన్ను కన్నది తల్లి, నీ ఆడది, నీ భార్య ఆడది, నీ కూతురు ఆడది. అది ఒంటి మీద స్పృహ ఉన్న ఎవడో కూడా ఇలాంటి మాటలు మాట్లాడరు. ఇలాంటి మాటలు పార్టీలు అతీతంగా, నేను వైసీపీలో ఉన్న మహిళలకు కూడా చెప్తున్నా, పార్టీలకు అతీతంగా ఆడవాళ్ళంటే ఎవరైనా ముందుకొచ్చి మాట్లాడాలి. వ్యక్తిగత జీవితాలు మాట్లాడే రైట్స్ ఎవరికీ లేవండి. కానీ ఎక్స్ ఎమ్మెల్యే గారు వాళ్ళ నాన్నగారి గురించి చాలా గొప్పగా చెప్తున్నారు. అలాంటి తండ్రి కడుపుని చెడబుట్టినటువంటి ఎక్స్ ఎమ్మెల్యే గారిని వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ముందు మీ ఎడంకాలు చెప్తూ మీ భర్త మీరు కొడితే ఆయనకు బుద్ధి వస్తుంది. అలాగే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో మేడం గారిని ఇష్టం ఉన్నట్టు మాట్లాడంటే ఆవిడకి తక్షణమే పబ్లిక్గా మీరు అపాలజీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. చెప్తే మీ కనీసమైన బుద్ధి ఉంది, తప్పు నోరు జారి మాట్లాడినా కనీసం స్పృహలోకి వచ్చాడని మేము అనుకుంటాం. ఆ పరంగా మీరు చెయ్యాలని జనసేన పార్టీ తరఫున మా వీర మహిళలందరం కూడా కోరుకుంటున్నాం. ఇలాంటి ఇంకా వైసీపీ వాళ్ళు తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే మీరు ఎక్కువ చేశారు కాబట్టే 11 సీట్లకి పరిమితం అయిపోయారు. ఇలాంటి పిచ్చి వాగుడు వాగితే కానీ, ఇలాంటి మాటలు ఆడవాళ్ళ కోసం మాట్లాడినా మీరు మళ్ళీ 11 సీట్లు కాదు కదా, అసలు వైసీపీ అనే పార్టీ ఉందన్నదే కనపడకుండా అతాపాతాలకి పబ్లిక్ తొక్కేస్తారు. సో మీరు అర్జెంటుగా ఎక్స్ ఎమ్మెల్యే గారు, మీరు ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో ఎమ్మెల్యే వారికి మీరు క్షమాపణ తక్షణమే చెప్పాలని జనసేన పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.